మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. శివాన్వితాయే చ శివాన్వితాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా ఆచరించలేని వారు కార్తీక సోమవారాలు, శనివారాలు ఇలా ముఖ్యమైన రోజులు ఆచరించినా కూడా బాగుంటుందని మనం ఇంతకు ముందర టాపిక్లోనే మాట్లాడుకున్నాం. అయితే ప్రత్యేకించి ఈ టాపిక్లో మనం కార్తీక సోమవారాలు ఈసారి ముఖ్యంగా 4 వారాలు అయితే మనకు రావడం జరిగింది. ఈ 4 వారాలు కూడా మేము చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఒక దీక్షగా తీసుకుని ఏ రకంగా చేయవచ్చు, ఒకసారి ఆ విధానం గురించి తెలియజేయండి.
ఇప్పుడు ముందుగా మనకి సోమవారం రాబోతుంది.
అవును, మొదటి సోమవారం.
మొదటి సోమవారం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఒక్క సోమవారం ఒక పూజ, రెండవ సోమవారం ఇంకొక పూజ, మూడవ సోమవారం ఇంకొక పూజ అలా కాదు. కార్తీక మాసంలో 4 కానీ 5 కానీ వస్తుంటాయి. మీరు సంకల్పం చేసుకోవాల్సిన విషయం ఏమంటే, ఒకటే పూజ ప్రతి సోమవారం, ఒకటే నియమం, ఒకటే దీక్ష.
ఓకే.
నేను కార్తీక సోమవారాలలో ఈ విధంగా దీక్ష చేస్తాను అని సంకల్పం చేసుకోవాలి. అది ఎలా? మాంసాహారం మానేయడం, భూషయనం చేయడం, బ్రహ్మచర్యం పాటించడం, ఏకభుక్తము నక్తము చేయడం, లేదా పరిపూర్ణంగా ఉపవాసం చేయడం, జలం కూడా తీసుకోకున్నట్టు కొంతమంది చేస్తారు, అలా చేయడం, అబద్ధాలు చెప్పుకోకున్నట్టు ఉండడం, మౌనవ్రత దీక్ష.
ఓకే. అవును. అవునా? మౌనంతో ఉండాలా ఆ రోజున?
చాలా మంచిది.
ఓకే.
చాలా చాలా ఫలితాన్ని ఇస్తుంది మౌనవ్రత దీక్ష.
ఓకే.
ఇలా మీరు దీంట్లో ఏది మేము చేయగలము, మేము ఏది చేయగలము అని మీరు ముందుగా నిర్ణయించుకోవాలి. ఎవరైనా సరే ఈ 4 సోమవారాలు అదే చేయాలి.
ఓకే.
మౌనవ్రత దీక్ష చేసేవాళ్ళు ఉదయం నుండి సూర్యోదయం కాకనే స్నానం ఆచరించి సంకల్పం చేసుకోవాలి. స్వామి, నేను మౌనవ్రత దీక్ష చేస్తున్నాను.
ఓకే.
ప్రదోష టైం వరకు 5:30 సమయం వరకు చేయాలి.
పొద్దున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు.
అస్తమయం వరకు చేయాలి.
ఓకే.
దాని తర్వాత పూజ ఉంటుంది, శివారాధన చేస్తాం. ఉపవాసం కూడా ఏకభుక్తం చేసేవాళ్ళు మధ్యాహ్నం తినచ్చు.
ఓకే.
నక్తం చేసేవాళ్ళు చాలామంది సోమవారం నక్తమే చేస్తారు.
అవును.
ఉదయం అంతా ఉపవాసం ఉండి పూజ అంతా అయిన తర్వాత చుక్కలు చూసి భోజనం భుజిస్తారు. ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
సోమవారాలు పూజ చేసుకోవాల్సిన వాళ్ళు, శివారాధన చేయవలసిన వాళ్ళు ఉదయం ఖచ్చితంగా విష్ణువుకి చేయాలి.
ఆహా!
ఇది కార్తీక దామోదర మాసం కాబట్టి ఖచ్చితంగా సోమవారం అయినా కూడా శివుడికి అని అనుకోకుండా విష్ణువుకి కూడా పూజ చేసుకొని సాయంత్రం ప్రదోష టైంలో శివలింగం ఉంటే పంచామృత అభిషేకం,
అవును.
ఇంట్లో శివలింగం పెట్టకూడదు అంటారు, పెట్టుకోవచ్చంటారా?
పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఏ సందేహము లేకోకుండా పెట్టుకోవచ్చు.
ఓకే.
శివారాధన చెయ్యని ఇల్లు కానీ, శివారాధన చెయ్యని ఊరు కానీ శ్మశానంతో సమానం.
హ్మ్. ఓకే.
పెట్టుకోకూడదు అనేదే లేదు. మీరు చిన్నది పెట్టుకుంటారా? పెద్దది పెట్టుకుంటారా? అది అది మీ ఇష్టం. ఇప్పుడు మామూలుగా ఇంట్లో బొటికిన వేలంతనే పెట్టుకోవాలి అని చెప్తారు.
ఓకే.
అలా అయినా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సాలగ్రామ శివ సాలగ్రామాలుంటాయి.
అవును.
బాణలింగేశ్వరులు ఇప్పుడు దొరుకుతున్నారు కదా!
హ్మ్.
అలా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఏంటంటే సాయంత్రం ప్రదోష టైంలో పంచామృత అభిషేకం చేసుకోవచ్చు. లేదు మేము పంచామృత అభిషేకం చేసుకోలేము.
హ్మ్.
శుద్ధ జలం. శుద్ధ జలంతో అభిషేకం చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత విభూది జలం.
హ్మ్.
విభూది జలంతో చేసుకోవచ్చు. ముందుగా శివుడికి ఇష్టమైనది విభూది. విభూది జలంతో చేసినా చాలు.
హ్మ్.
తర్వాత పూజ ఎలా చేయాలి? శివ అష్టోత్తరము, రుద్రము, నమకము, చవకము ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే బిల్వ అష్టోత్తరం కూడా చదవాలి.
ఓకే.
కార్తీక మాసంలో బిల్వ అష్టోత్తరం చాలా చాలా మంచిది చేసుకుంటే.
హుహు.
శివాష్టోత్తరంతో పాటు.
హ్మ్.
దానికి 108 బిల్వపత్రి పెట్టుకోవాలి.
ఆహా!
ఇంకొకటి ఈ ముందుగా చెప్పాల్సిన విషయం ఏమంటే బిల్వపత్రిని మనం 11 సార్లు ఉపయోగించుకోవచ్చు.
అంటే ఒకసారి పూజ చేసినా మళ్ళీ
చాలా మందికి తెలీదు. ఇప్పుడు ఇవాళ మనం పూజ చేస్తాము.
హ్మ్.
రేపటి రోజు దాన్ని వాటర్‌లో కడిగేసి మరి మనం ఉపయోగించుకోవచ్చు. అలా 11 సార్లు 11 రోజులు ఉపయోగించుకోవచ్చు.
అవునా? హుహుహు.
బిల్వపత్రికి ఆ శక్తి ఉంది. ఈరోజు ఉపయోగించాము, తీసేయాలి, అది వాడకూడదు, నిర్మాల్యం అనేది లేదు బిల్వపత్రికి.
ఓకే. ఆ! ఓకే.
11 సార్లు ఉపయోగించుకోవచ్చు మనం.
హుహుహుహు. నిజంగా కొత్త విషయం విన్నా. <chuckles> హ్మ్.
ఉపయోగించుకొని బిల్వ అష్టోత్తరం చదువుకోవాలి.
హ్మ్.
చాలామంది కొంతమంది కోరికల మేరకు చేస్తుంటారు శివారాధన.
అవును.
వాళ్ళ సంకల్పం చెప్పుకొని పాలతో చేసేవాళ్ళు పాలతో అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్.
పాలతో చేస్తే ఒక ఫలితం ఉంటుంది.
హ్మ్.
పెరుగుతో చేస్తే ఒక ఫలితం ఉంటుంది.
విడివిడిగా ఇంకా పంచామృతాలు కలపకుండా.
విడివిడిగా. ఇలా ఫలితాలు పక్కన పెట్టేసి మనం శివుడి యొక్క సాయుధ్యం పొందాలి అంటే, శివానుగ్రహం పూర్తిగా మనకు లభించాలి అంటే మనస్ఫూర్తిగా మీరు శుద్ధ జలం సమర్పించిన ఆయన స్వీకరిస్తాడు.
హ్మ్. ఆ!
ఈ కార్తీక మాసంలో ఇంకా ప్రత్యేకించి శివానుగ్రహం ఉంటుంది కాబట్టి శుద్ధ జలంతో చేసినా కూడా ఆయన స్వీకరిస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు.
అవును. హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే చాలా మందికి మనం ఎంత చెప్పినా ఏ ద్రవ్యంతో చేస్తే ఏం ఫలితం వస్తుందనే ఒక అది క్లారిటీ తెలిస్తే వాళ్ళకున్న సమస్యను బట్టి కొంచెం ఇంకా అలా చేసుకోగలుగుతారేమో కదా!
ఈ కలియుగంలో ఎక్కువ ఆర్థికంగానే మనం చూస్తున్నాం కాబట్టి, ఆర్థిక సంక్షోభం చూస్తున్నాం కాబట్టి, శివుడికి చెరుకు రసంతో చేస్తే ఆర్థికంగా బావుంటుంది.
అవును. అవును. హ్మ్. ఓకే.
ఇంకా విభూదితో చేయటం వల్ల?
విభూతితో చేయడం వల్ల శివ సాయుధ్యం పొందగలం మనం.
ఇప్పుడు విభూది కూడా జలంలో కలిపి చేస్తారు, విడిగా కూడా చేస్తారా?
విడిగా కూడా చేస్తారు.
2 రకాలుగా చేసినా అదే ఫలితం ఉంటుందా?
2 రకాలుగా చేయొచ్చు. ముందుగా మనం శివుడికి అభిషేకం స్టార్ట్ చేసే ముందు విభూది శివలింగం పైన ఉంచే స్టార్ట్ చేయాలి.
విభూది అభిషేకం.
ఫస్ట్ శుద్ధ జలమే మనం శివుడి పైన పోస్తాం.
అవును.
శివుడికి సమర్పించేది శుద్ధ జలమే.
అవును.
కాబట్టి ముందుగా మనం విభూది శివలింగం పైన ఉంచి దాని తర్వాత అభిషేకం చేయాలి శుద్ధ జలంతో. దాని తర్వాత పాలతో, పెరుగుతో చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఒక 2, 3 రకాల అభిషేకాలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ జలంతో అభిషేకించిన తర్వాత ఇంకో ద్రవ్యంతో చేయాల్సుంటుందా?
అవును. ఇప్పుడు ముందుగా మనం విభూది పెట్టేస్తాము. శుద్ధ జలం వేస్తాం శివలింగం పైన. అది పక్కకు తీసేసుకుంటాం. ఇప్పుడు పాల పంచామృతాలతో చేయాలనుకుంటాం. పాలు అభిషేకిస్తాం. తర్వాత శుద్ధ జలం వేయాలి. ఒక్క స్పూన్ అన్నా శుద్ధ జలం సమర్పించాలి.
ఓకే.
పెరుగుతో అభిషేకం చేస్తాం. దాని తర్వాత శుద్ధ జలం సమర్పించాలి. కంటిన్యూయస్‌గా పాలు, పెరుగు, తేనె అలా వేసుకుంటూ వెళ్ళకూడదు.
ఎందుకని?
ఎందుకనంటే శుద్ధ జలం సమర్పిస్తే అక్కడికి మీరు పాలాభిషేకం చేసిన ఫలితం.
ఓహో!
పెరుగుతో చేసిన తర్వాత అది పెరుగుతో చేసిన ఫలితం.
ఆహా!
నెయ్యితో చేసిన తర్వాత నెయ్యితో చేసిన ఫలితం వస్తుంది.
ఓకే. ఓకే.
సపరేట్ సపరేట్ ఫలితంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అన్నీ కలిపి వేస్తే రాదు.
ఆహాహా!
దానికి మధ్యలో శుద్ధ జలాన్ని సమర్పించాలి అంటారు.
ఓకే.
ఇవేవి మేము చేసుకోలేము, మాతో అవ్వదు అనుకుంటే నార్మల్ గంగా వాటర్, గంగాజలం సమర్పించినా కూడా ఆయన స్వీకరిస్తారు. కొంచెం విభూతి పెట్టేసి, ఒక బిల్వపత్రి పెట్టేసి, గంగ వేసినా కూడా ఆయన స్వీకరిస్తారు.
ఓకే.
ముందుగా భక్తి అనేది ఇక్కడ ప్రధానం.
ప్రధానం.
మనం ఎంత వైభవంగా చేస్తాము, ఎన్ని అభిషేకాలు చేస్తాము, ఎన్ని పండ్ల రసాలు ఉపయోగిస్తాము అనేది కాదు. మనకి శివుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే భక్తి.
ఓకే.
మన మనస్సు నిండా ఆ శివుడు నిండిపోయి ఉండాలి.
అవును.
అప్పుడు ఖచ్చితంగా శివానుగ్రహం కలుగుతుంది. మనం ఎన్ని చేసినా కూడా మన మనస్సులో భక్తి లేనప్పుడు ప్రయోజనం లేదు.
వృధానే. అవును. ఇప్పుడు ఈ బిల్వ పత్రాలతో ఆరాధిస్తున్నప్పుడు గూడా చాలా మందిని చూస్తుంటాము. కొంతమంది ఇలా పెడుతూ ఉంటారు. కొంతమంది తిరిగేసి పెడుతూ ఉంటారు పత్రాన్ని.
హ్మ్.
అంటే అసలు చేయాల్సిన విధానం ఏంటి? కొన్నిసార్లు రివర్స్‌లో పెట్టినప్పుడు అరే! వీళ్ళేంటి ఇట్లా రివర్స్‌లో పెట్టారు, తప్పు గదా అనే ఆలోచనొస్తుంది. కొన్ని సందర్భాల్లో ఎవరైనా చెప్పినప్పుడు అలా పెడితే ఒక ఫలితం, ఇలా పెడితే ఒక ఫలితం అంటారు. అసలు వాస్తవం ఏంటండి?
ఎలా అయినా పెట్టొచ్చండి. ఇలానే పెట్టాలనేదేం లేదు. అంటే ఈన తగిలితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటారు.
అంటే స్వామి సైడ్ అది కాడ ఉండేటట్టు పెట్టాలా?
కాడ ఇట్లా రివర్స్‌లో తగిలిందని.
ఆహా! ఓకే.
ఇట్లా ఆకు ఇలా ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
పైకి ఆకొచ్చేసి కింద ఇలా వస్తుంది కదా!
అవును.
ఈన టైపులో. అది తగిలితే లక్ష్మీ కటాక్షం అంటారు.
ఆహా!
ఇలా బోర్లా వేస్తాం కదా ఆకుని, శివుడి యొక్క అనుగ్రహము అంటారు.
హుహుహు.
ఎలా అయినా పెట్టొచ్చు. ఇలా పెట్టాలి, అలా పెట్టాలనేది ఏం లేదు.
ఓకే.
భక్తితో పెట్టాలి.
ఆయనకి ఎలా పెట్టినా కూడా ఆయన స్వీకరిస్తారు.
ఇప్పుడు చాలామంది పువ్వులు, బిల్వపత్రాలు అన్నీ కూడా వెండివి పెట్టుకొని వెండి వాటితో పూజ చేస్తున్నారు. నిజంగా అంటే ఇట్లాంటి వాటితో చేస్తే ఒక రకంగా వెండి, బంగారం పూజల్లో ఉపయోగించినప్పటికీ అవి ఆర్టిఫిషియల్ ఫలితం ఉంటుందంటారా?
ఉండదు.
<chuckles> ఉండదు.
ఉండదు.
ఖచ్చితంగా చెప్పేస్తున్నారు.
ఎందుకు ఖచ్చితంగా ఉండదు. ఇది అది ఆర్టిఫిషియల్. లోహంతో చేసుకున్నాం మనం ఇది.
అవును.
మనకి ప్రకృతి ఇచ్చింది ఉంది కదా!
అవును.
స్వయంగా ప్రకృతే ఇచ్చింది.
ఉన్నాయి.
తులసి, బిల్వపత్రి, జమ్మి, ఉసిరి ఇవి మనకు ఉన్నప్పుడు వాటితో ఏం పని?
అవును.
అంటే చాలామంది ఇప్పుడు మాకు దొరకవు అవి అంటారు.
దొరకవు అని.
దొరకనప్పుడు ఇది వెండిది నువ్వు పెట్టినంత మాత్రాన నీకు ఆ ఫలితం వస్తుందనేదైతే లేదు.
<clears throat>
ఒరిజినాలిటీ ఒరిజినాలిటీనే.
ఓకే.
ఇప్పుడు ప్రకృతిలో వచ్చే బిల్వపత్రి చెట్టు నుండి మనం తెంపి తీసుకొచ్చి శివుడికి సమర్పించే దాంట్లో ఒక ఔషధం ఉంటుంది.
అవును. ఓకే.
ఔషధ గుణాలుంటాయి.
ఆ!
ప్రతి ఒక్క చెట్టుకి మన సాంప్రదాయంలో చెప్పిన ప్రతి ఒక్క వృక్షానికి ఒక్కొక్క ఔషధం ఉంటుంది. మనకి వెండి, బంగారులో ఔషధం లభించదు కదండీ!
అవును. అవును.
ఇది ఔషధ గుణాలు గూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరిగింది.
నిజం. ఓకే. అంటే వాటి వల్ల మన ఒక రకంగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
సేమ్ టైమ్ పూజకి అవి ఒరిజినల్‌వి పెడితే ఫలితము అని అన్ని రకాలుగా ఇమిడీకృతమై ఉంటుంది. పూజలో భాగంగా మన పెద్దవాళ్ళన్నీ గూడా ఒక రకంగా ఆ ప్రాసెస్‌ని అలా కొనసాగిస్తూ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇన్ని ఒక దగ్గర ఉండాలి అని చెప్పి నిజం చెప్పాలంటే.
హ్మ్.
ప్రతి పండుగకి, ప్రతి పుష్పానికి, ప్రతి ఆకుకి ఒక అర్థం ఉంటుంది.
ఉంది.
అది సైంటిఫిక్‌గా గావచ్చు, పూజకు సంబంధించి గావచ్చు.
శాస్త్రంగా మనకి అందరికీ తెలిసిన విషయమే శ్రీకృష్ణ తులాభారం.
అవును.
మనకి సత్యభామ మొత్తం అన్నీ తీసుకొచ్చేసి పెట్టేస్తుంది. ఆయన్ని తుంచాలా అని చెప్పేసి.
తూల్చడానికి.
బంగారు ఆభరణాలంతా తెచ్చి పెడుతుంది. కానీ కృష్ణ పరమాత్మ తూగడు. రుక్మిణి తులసిని సమర్పిస్తుంది భక్తితో.
అవును.
మనం భక్తితో ఫలం పెట్టినా, పుష్పం పెట్టినా, ఏం పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. ఆడంబరాలతో మనం వెండి పూలు, వెండి ఆకులు ఏం పెట్టినా భగవంతుడు స్వీకరించడు. ఏదైనా లోహంతో చేసింది ఇప్పుడు మనకి ఉంది, మనం పెట్టుకోగలుగుతున్నాం. లేని వాళ్ళు?
అవును.
ప్రకృతి ఇచ్చిందే కదా ఉపయోగించుకోవాల్సింది.
అవును.
ఉన్నవాళ్ళు ఆడంబరాలకి పోయి చేసుకుంటున్నాం. లేని వాళ్ళు? భగవంతుడు ఎప్పుడూ సదా లేని వాళ్ళ గురించి ఆలోచిస్తాడు.
ఆ!
ఉన్న వాళ్ళ గురించి కాదు ఆలోచించేది భగవంతుడు. లేని వాళ్ళు, పేదరికంలో ఉన్నవాళ్ళు, వెనుకబడిన వాళ్ళు నన్ను ఎలా చేరుకోవాలి, నన్ను ఎలా ఆరాధించాలి అనే ప్రకృతి పరంగా పరదేవత నిండి ఉంది.
ప్రకృతి అంతా.
మనకు నిజంగా ఈ ఒక ఉదాహరణ చాలు. మనం ప్రకృతితో భగవంతుని ఆరాధించాలి కాబట్టి ఆ ఉదాహరణ.
అని చెప్పడానికి ఇదొక్క శ్రీకృష్ణ తులాభారం యొక్క ఉదాహరణ చాలు. మనం భక్తితో సమర్పించాలి. ఏది సమర్పించినా భక్తి ప్రేమతో మనం భగవంతునికి సమర్పిస్తే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం మనం పొందగలం.
వాస్తవం అండి. నిజంగా మంచి ఉదాహరణ. ప్రతి ఒక్కరికి మంచిగా అంటే వెళ్ళిపోతుంది బుర్రలోకి. నిజమే కదా, ఇది ఆడంబరాలు ఉన్నంతసేపు అది అక్కడ ఏ మాత్రం త్రాసు జరగలేదు. ఆ ఒక్క తులసి దళం పెట్టగానే నార్మల్ అయిపోతుంది కదా, అదొక్కటి అర్థమైపోతుంది నిజంగా భక్తి ఎంత ప్రధానం అవును, నిజం నిజం.
ఆయన భక్తి ఎంత ప్రధానం అనేది. అవునా కదా? నేను ముందుగా చెప్పేది ఒకటే అండి, భక్తి ప్రధానం, ప్రయత్నం ముఖ్యం.
అవును,
మనం ప్రయత్నం చేయాలి, ఫలితం భగవంతునికి వదిలేయాలి.
అంతే.
మనం ఏది చేసినా పూజా కార్యక్రమం భక్తి ప్రేమతో చేయాలి.
అవును.
ఈ రెండు చేస్తే ఖచ్చితంగా భగవంతుడు మనకి సహాయం చేస్తాడు అనేది మనం కళ్ళ కట్టినట్టుగా చూస్తాం మన జీవితంలో. కనిపిస్తుంది కూడా మనకి.
అవును, ఇది కూడా చెప్తూ ఉంటారు కదా, అంటే మనం అడిగితే అంతే ఇస్తాడేమో, అడగకపోతే ఎంత ఇస్తాడో మనమే ఊహించలేము అని చెప్పి.
కళ్ళకు కట్టినట్టుగా. మనం ఎంతవరకు అడిగితే అంతే ఇస్తాడు దేవుడు, మనం అడగకపోతే అనంతం ఇస్తాడు.
నిజంగానే అవును.
అంతే కదండి. ఇప్పుడు ఇది కావాలి అని అంటాం మనం, ఏదైనా ఒక లిమిట్ గా అడుగుతాం. కానీ భగవంతుడు ఇచ్చేది లిమిట్లెస్, అనంతం ఆయన.
అంతే.
ఈ అనంత విశ్వాన్ని బ్రహ్మాండాన్ని పాలించే ఆయన ఏమి ఇవ్వలేడు చెప్పు. మనం అడగకపోతే ఆయనకు తెలీదా?
అవును.
మనం చూడండి భగవంతుడు చూసింటాడండి మన జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయం భగవంతుడు చూసింటాడు.
అవును,
ఆయనకు తెలీదా ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అని?
తెలుసు.
దానికి వదిలేసి మనం అది కావాలి ఇది కావాలి అని అడుగుతూనే ఉంటాం భగవంతుణ్ణి. అడిగినంతనే ఇస్తున్నాడు.
నవ్వుకుంటాడేమో భగవంతుడు నిజంగా మనం ఈ పిచ్చి పిచ్చి అన్ని అడుగుతా ఉంటే.
ఖచ్చితంగా నవ్వుకుంటాడు, దాంట్లో డౌటే లేదు, మనం సందేహపడాల్సిన అవసరమే లేదు.
అదే.
షూర్గా శివుడు పార్వతి కైలాసంలో కూర్చొని నవ్వుకుంటుంటారు. అంటే చాలా ఎక్కువ రావాల్సి ఉంటుంది కదా ఎవరికైనా కొంతమందికి, అప్పుడు ఖచ్చితంగా భగవంతుడు అనుకుంటాడు నీకు చాలా ఎక్కువ రావాల్సి ఉందిరా, నువ్వు దీంట్లోనే తృప్తి పడిపోతున్నావు, ఇదే కావాలనుకుంటున్నావు, ఏం చేయలేం దీనికి అనేసి. అంతే కదా.
అవును.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.